Ramoj టీవీకి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకరరావు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించడానికి ఎంతోమంది వేలాది మంది బీసీ సైనికులుగా గత కొన్ని సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ కార్యవర్గ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ మరొకసారి ఎక్కడైనా నిర్మాణంలో లోటుపాట్లు ఉన్న చోట సరిచేసుకుంటూ మరొక పక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో సమస్యల సాధన కోసం పోరాటం చేస్తూ జాతీయ వ్యాప్తంగా కూడా ఎన్నో ఒక పక్క ఉద్యమాలు చేస్తూనే ఒక పక్క నియోజకవర్గ స్థాయి పరంగా నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవడం కోసం మొన్ననే ఉత్తరాంధ్ర పర్యటన ముగించుకొని, అలాగే కోస్తాంధ్ర పర్యటన ముగించుకొని, నిన్న మొన్న రాయచోటి ప్రొద్దుటూరులో కూడా ముగించుకొని ఈరోజు అనంతపురం జిల్లాకి రావడం జరిగింది. ఈరోజు అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు జోగి రాజేంద్ర అధ్యక్షతన ఈరోజు కార్యవర్గ సమావేశం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు జరగబోయే పుట్టపర్తిలో కూడా జరుగుతుంది అక్కడ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల సాధన కోసం అయితేనేమి, హక్కుల సాధన కోసం అయితేనేమి కేశన శంకరరావు గారి నాయకత్వంలో చాలా బలమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అదే సందర్భంలో ప్రత్యామ్నాయ శక్తిగా నిర్మాణాన్ని పటిష్టం చేసుకునే దిశలోనే భాగంగానే ఈ కార్యక్రమాలంతా చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్ర సమస్యలకు సంబంధించినటువంటి కావచ్చు, కేంద్ర వ్యాప్తంగా దాదాపు జాతీయ వ్యాప్తంగా ఎన్నో సమస్యల సాధనలో మొన్ననే ఢిల్లీలో కూడా చాలా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందుకే ఈ అన్ని జిల్లాల్లో కార్యవర్గ సమావేశాలు ముగిసిన తర్వాత అతి త్వరలోనే విజయవాడలో చాలా భారీ ఎత్తున బహిరంగ సభ కూడా నిర్వహించబోతున్నాం. దాని కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అందుకు తదుపరి కార్యాచరణ కేశన శంకరరావు గారి నాయకత్వంలో తొందరలోనే మేము అందరం కలిసి ఒక ఐక్యంగా నిర్ణయం తీసుకుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి డెబ్బై ఆరో సంవత్సరం అయిపోయేటువంటి నేపథ్యంలో ఇంతవరకు బీసీలకి తగినటువంటి ప్రాధాన్యత కల్పించకపోవటం అనేది దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ కేవలంగా ఓట్ బ్యాంకు రాజకీయాలుగానే చూస్తున్నారే తప్ప అన్ని రంగాల్లో వీరికి సముచితమైనటువంటి న్యాయం చేయాలని చెప్పని మరి ఏ రాజకీయ పార్టీలు కూడా ఆలోచన చేయనప్పుడు మరి బీసీ సామాజిక వర్గాల వారు చెందిన వారందరూ కూడా దీన్ని ఒక్కసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఆశించారో రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా వారు చేసినటువంటి ఉద్యమాలు, వారు చేసినటువంటి పోరాటాల స్ఫూర్తితోనే మేము ఈరోజు అందరం కూడా ముందుకెళ్తున్నటువంటి విషయం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఒక బీసీ నాయకుడిగా చెప్పుకుంటూ దేశంలో ప్రధానమంత్రిగా పదవి పోషిస్తూ మరి ప్రధానమంత్రి గారు ఈ దేశంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి బలహీన బలగ వర్గాల వారు ఆనాడు బ్రిటిష్ వారు ఉన్నప్పుడు కులగణాంకాలు లెక్కించినటువంటి పరిస్థితి మనందరికి కూడా తెలుసు. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కానీ యూపీఏ ప్రభుత్వం కానీ డ్రామాలు నాటకాలు ఆడుతూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడటం, మరి అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడటం అనేది వాళ్ళకి మరి పరిపాటి అయిపోయినటువంటి విషయం మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాను. చట్టసభల్లో బీసీలకి మరి జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కావాలని అనేక ఉద్యమాలు పోరాటాలు చేస్తా ఉన్నాం. కులగణాంకాలు లెక్కించాలని చెప్పని గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు పోరాటాలు చేశాము. మరి ఎవరికీ లేనటువంటి క్రిమినల్ ఎత్తేమని చెప్పాను అడుగుతా ఉన్నాం. అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయమని మరి గత పది సంవత్సరాల నుంచి కూడా నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లి గత నాలుగు సార్లు కూడా వారిని కూడా కలవటం జరిగింది. కానీ బీసీ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఆనాడు కులగణాంకాలు లెక్కించపోవటానికి మరి బీసీ పార్లమెంటు మెంబర్లందరూ కూడా పార్లమెంటు స్తంభింపజేయమని చెప్పని అనేక దఫాలుగా వారిని మేము కోరటం కూడా జరిగింది. కానీ వారు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు కాకముందు వచ్చి నేను ఒక బీసీని, మీరు నన్ను చట్టసభలో పంపించాలి, మీ సమస్యలన్నీ కూడా మేము తీరుస్తామని చెప్పని మా దగ్గరకు వచ్చి ఓటేయించుకుని కనీసం చట్టసభల్లోకి వెళ్ళి ఈ యొక్క ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా వారి సమస్యల పట్ల ఏ విధంగానూ స్పందించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇవాళ రాజకీయ పార్టీని నిందించే ముందు మనం మనం ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. బీసీ ప్రజాప్రతినిధులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. రాజ్యాధికారం మనకి కావాలన్నప్పుడు మీరు ఆధిపత్య రాజకీయ కుల పార్టీకి కోటాను కోట్లు వెచ్చించి పోటీ చేస్తారు, వారికి చందాలు ఇస్తారు. కానీ ఇక్కడ ప్రజాస్వామ్యంగా బీసీ సంఘాలు, మరి ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు కానీ ఉద్యమాలు పోరాటాలు చేయాలంటే కనీసం మీరు వారికి సహాయ సహకారాలు కూడా అందించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ రాయలసీమ పర్యటనలో భాగంగా ఈ రోజున అనంతపురం జిల్లాలో మరి పర్యటించడం జరుగుతూ ఉంది. రేపు ఎల్లుండి కూడా మరి గతంలో ఏ విధంగా రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి అనేది అన్ని కూడా బలహీన బడుగు వర్గాలు చెందిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ఆలోచన చేసి భవిష్యత్తులో మనం ఒక మంచి కార్యక్రమాన్ని, నిర్ణయమైన కార్యక్రమాన్ని తీసుకుని భవిష్యత్తులో ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై పూలే.
బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ కులాల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శంకర్రావు గారికి, అదేవిధంగా మా రాష్ట్ర నాయకులైనటువంటి ఎస్ఆర్ నాగభూషణం గారికి, మన రాయలసీమ ముద్దుబిడ్డ బీసీ రమేష్ గౌడ్ అన్న గారికి అందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం ఈ బీసీ కులాల సమావేశానికి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఈరోజు రాయలసీమ పర్యటనలో భాగంగా ఏడు రోజుల పాటు రాయలసీమలో పర్యటిస్తున్నటువంటి కేసీఎన్ శంకర్రావు గారికి అనంతపురం జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ముఖ్యంగా ఈరోజు కులగణన చేయాలని చెప్పేసి ఎన్నో ఎన్నో రోజులుగా మేము డిమాండ్ చేస్తున్నప్పటికీ ఈ కేంద్ర ప్రభుత్వం బీసీని పట్టించుకుపోగా బీసీల పెద్దనాన్ని చెప్పుకునే మా ప్రధానమంత్రి గారు మోడీ గారు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఇప్పుడైనా నిలిచిపోయింది ఏమి లేదు, ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, బీసీలు దూరం చేసుకునే ప్రయత్నం చేసుకోకుండా మళ్ళీ ఒకసారి అదే కుర్చీలో కూర్చోవాలంటే బీసీని దగ్గర తీసుకునే విధంగా ఈరోజు మీ ప్రవర్తన ఉండాలి తప్ప బీసీ కులగణన చేసి బీసీని దగ్గర చేసుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈరోజు తెలియజేస్తాం.
రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కేసన శంకర్రావు గారి ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలోని జెడ్పీ ఆఫీస్లో ఈరోజు కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బీసీ నాయకులైనటువంటి రాష్ట్ర నాయకులైనటువంటి బీసీ రమేష్ గౌడ్ గారు, తర్వాత వచ్చేసి మన కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరు ఈరోజు కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క బీసీ ముద్దుబిడ్డకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీసీ వాటా ఎంత అనే దానిపై ఈరోజు కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చే సార్వత్రిక ఎన్నికలలో ఈ కులగణన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో బీసీల వాటా ఎంత, బీటీల బీసీల సీట్లు ఎన్ని అనే దానిపై ఈరోజు క్లుప్తంగా కేసన శంకర్రావు గారి ఆధ్వర్యంలో విశ్లేషించడం జరిగింది. రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీసీల వాటా ఏమనే దానిపై ఈరోజు క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది.